Hello, Mister Bond.
Welcome, Mister Bond.
The name is Bond, James Bond.
ఒరే జేమ్స్, నువ్వా? గుడ్ లక్ అంటే ఇదేరా, గురి తప్పింది కాబట్టి సరిపోయింది, లేదా చచ్చుండేవాడివి. అవును, ఈ అర్ధరాత్రి పూట ఇటు వచ్చావేంటి?
Salary salary sir.
ఆ శాలరీ కోసం మాత్రం ఎంత రిస్క్ తీసుకుంటావు, కానీ దేనికోసం శాలరీ తీసుకుంటున్నావో ఆ పని మాత్రం చెయ్యవు. అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మా నాన్న వెతకమని పదేళ్ల క్రితం నేను నీ ఉద్యోగంలో పెట్టుకున్నాను. ఆ పని ఏం చేశావు?
ఏంటండి దాని గురించి ట్రయల్స్ జరుగుతూనే ఉన్నాయండి, ఇప్పుడు అదంత అవసరం అంటారా?
సరే, ఇప్పుడు నీకు కొత్త బాధ్యత అప్పచెప్తున్నాను.
ఏంటి సార్ అది?
మా వాడు ఒక అమ్మాయిని ప్రేమించాట, దాన్ని నువ్వు పట్టుకోవాలి.
ఎక్కడుందండి?
కల్లో ప్రేమించాట.
కల్లోనా? ఏమండి ఇదేమన్నా ధర్మంగా ఉందండి? అరవై ఏళ్ల క్రితం తప్పిపోయిన మీ ఫాదర్ని పట్టుకోమన్నారు, ఇప్పుడు కల్లో ఉన్న అమ్మాయిని పట్టుకోమన్నారు. ప్రపంచంలో బతుకున్న అమ్మాయిని పట్టుకోవచ్చు కానీ కల్లో అమ్మాయిని ఎలా పట్టుకుంటాం సార్?
ఆ జేమ్స్ బాండ్ ట్రిపుల్ ఫైవ్ అని బోర్డు పెట్టుకోవడం కాదు, ఇలాంటి క్రిటికల్ సమస్యని సాల్వ్ చేసినప్పుడే జేమ్స్ బాండ్ అని చెప్పుకోవడానికి వీలుంటుంది. ట్రై చేయి.
Yes, Bond, James Bond.
నమస్కారం డాక్టర్ గారు.
నమస్తే. పేషెంట్
నేనేనండి.
ఇంత గ్లామరస్ పేషెంటా? ఏంటి ప్రాబ్లం?
రాత్రిపూట నిద్ర పట్టడం లేదు డాక్టర్ గారు.
ఇది కూడా ఒక ప్రాబ్లమేనా? పగటి పట్టు తప్పండి.
పగలు కూడా నిద్ర పట్టదు డాక్టర్, ఆకలి ఉండదు, ఒకటే ఆయాసం.
ఓహో అలాగా, ఇలా వచ్చి కూర్చోండి.
Thank you. ఏం డాక్టర్ బరువుగా ఉన్నానా?
లేదు, భయంగా ఉంది. మీకు నిద్ర ఎందుకు పడడం లేదో అర్థమైంది. ఒకసారి లెగిస్తారా?